హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. EPF ఖాతాదారులకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. EPFO ఖాతాదారులకు అలర్ట్, మీ ఖాతాలను ఎందుకు మెర్జ్ చేయాలో తప్పనిసరిగా తెలుసుకోండి. అధిక జీతాలు, మంచి అవకాశాలను పొందడం కోసం మనలో చాలా మంది ప్రతి 2-3 సంవత్సరాలకు ఉద్యోగాలు మారుస్తుంటారు. అయినప్పటికీ జీతం పెంపు ఉత్సాహం మధ్య ప్రజలు తరచుగా భారీ పన్నులకు దారితీసే కీలకమైన పనిని విస్మరిస్తారు. మేము ప్రావిడెంట్ ఫండ్ ఖాతాల ఏకీకరణ గురించి చెప్పబోతున్నాం. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ అనేది కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో నడుస్తుంది. ఇది ఉద్యోగుల సంక్షేమం కోసం పనిచేస్తుంది. ఇది ఉద్యోగి, యజమాని రెండింటి నుంచి విరాళాలను సేకరించి ఉద్యోగుల పదవీ విరమణ తర్వాత ఆర్థిక సహాయం అందిస్తుంది. ఫండ్ ప్రాథమిక లక్ష్యం వ్యక్తులకు వారి పదవీ విరమణ సంవత్సరాల్లో స్థిరమైన ఆదాయ వనరులు కలిగి ఉండేలా చూడటం. మీరు కొత్త ఉద్యోగాన్ని ప్రారంభించినప్పుడు మీరు EPFO నుంచి యూనివర్సల్ అకౌంట్ నంబర్ని అందుకుంటారు. మీ యజమాని UAN కింద PF ఖాతాను తెరుస్తారు. మీరు మీ కంపెనీ ప్రతి నెలా దానికి ప్రతి నెలా విరాళాన్ని అందిస్తారు. అయితే ఉద్యోగాలు మారినప్పుడు అదే UAN నంబర్ను కొత్త యజమానికి అందిస్తారు. ఆ తర్వాత అదే UAN కింద మరొక PF ఖాతాను తెరుస్తారు. పర్యవసానంగా మీ కొత్త యజమాని PF సహకారాలు ఈ కొత్త ఖాతాకు మళ్లించబడతాయి. మీ మునుపటి PF ఖాతాను తెరిచిన తర్వాత కొత్త దానితో విలీనం చేయడం చాలా అవసరం. నిబంధనల ప్రకారం ఒక కంపెనీలో మీ పదవీ కాలం 5 ఏళ్ల కంటే తక్కువ ఉంటే, మీ PF ఖాతాలో మొత్తం డిపాజిట్ 50,000 కంటే తక్కువ ఉంటే మీరు ఉపసంహరణపై ఎలాంటి పన్నులు చెల్లించకుండా మినహాయించబడతారు. అయితే మొత్తం 50,000 దాటితే మూలం వద్ద 10% పన్ను మినహాయింపు లభించడంతో పాటు వర్తిస్తుంది. దీనికి విరుద్ధంగా మీరు 5 ఏళ్ల సర్వీస్ పూర్తి చేసినట్లయితే మీ PF నిధుల ఉపసంహరణపై ఎలాంటి పన్ను విధించరు. మీ PF ఖాతాలను విలీనం చేయడం ద్వారా మీ UAN మీ అన్ని పని అనుభవాలను ఏకీకృతం చేస్తుంది. అంటే మీరు ప్రతి 3 వేర్వేరు కంపెనీల్లో 2 సంవత్సరాలు పనిచేసి మీ PF ఖాతాలను విలీనం చేసినట్లయితే మీ మొత్తం అనుభవం 6 సంవత్సరాలుగా లెక్కించబడుతుంది. అయితే మీరు మీ PF ఖాతాలను విలీనం చేయకపోతే ప్రతి కంపెనీ వ్యవధి విడిగా పరిగణించబడుతుంది. పర్యవసానంగా మీరు విలీనం చేయకుండానే మీ PF ఖాతా నుంచి నిధులను ఉపసంహరించుకోవాలని నిర్ణయించుకుంటే ప్రతి కంపెనీ 2 సంవత్సరాల వ్యవధి వ్యక్తిగతంగా పరిగణించబడుతుంది. దీని ఫలితంగా ప్రతిదానికి 10% TDS తగ్గింపు ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.